నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్ తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. వేదములలో శాస్త్రములలో చెప్పబడిన విహిత కర్మలు, నిత్య నైమిత్తిక కర్మలను ఎట్టి పరిస్థితులలోనూ వదలడం ఉచితం కాదు. తమలో ఉన్న అజ్ఞానం చేత గాని ఎవరో చెప్పారని గాని వేదశాస్త్రములలో చెప్పబడిన కర్మలను వదిలిపెట్టడము తామస గుణముతో కూడిన త్యాగము అని చెప్పబడుతుంది. కాబట్టి కర్మలు చేయాలి, అవి వేదశాస్త్ర విహితమై ఉండాలి. సంఘము ఫలాపేక్ష లేకుండా ఉండాలి. అలా చేయాలి కానీ అసలే కర్మలు చేయకూడదు అని చెప్పడం సరికాదు. కర్మ సన్యాసము మంచిది కాదు. కర్మలు చేయకుండా సోమరిగా ఉండటం వలన తామస లక్షణము. కాబట్టి పరమాత్మ అంతర్యం ఏమిటంటే వేదములలో శాస్త్రములలో చెప్పబడిన కర్మలను మానవులు తప్పకుండా ఆచరించాలి. కర్మలు చేయడం ఎవరూ మానకూడదు. కర్మ సన్యాసము మంచిది కర్మ సన్యాసము మంచిది కాదు. కర్మలను వదిలి పారిపోకూడదు. అలా కర్మలు చేయకుండా ఉండటము, పారిపోవడము వారిలో ఉన్న మోహం వలన, అజ్ఞానం వలన, అవివేకం వలన జరుగుతుంది. కాబట్టి మానవులు, భక్తులు వేదశాస్త్ర పరిజ్ఞానం కలిగి ఉండాలి. వారికి తెలియని విషయంలో గురువుల వద్ద, పెద్దల వద్ద అడిగి తెలుసుకోవాలి. కర్తృత్వ కర్మలను సక్రమంగా నిర్వర్తించాలి. సోమరిగా ఉండకూడదు. ఏ పని చేయడం చేయకుండా ఉండటము, అన్ని రకాల అన్ని కర్మలను వదిలిపెట్టడము తామస త్యాగము, తామస సన్యాసము. కాబట్టి మనం కూడా మోహంలో, అజ్ఞానంలో పడకుండా మనం చేయాల్సిన పనులను సక్రమంగా నిర్వర్తించాలి. కాకపోతే ఈ కర్మలను నిష్కామంగా, కర్తృత్వ భావన లేకుండా చేయాలి. ప్రతివాడు చేయవలసిన నియత కర్మలలో తల్లిదండ్రుల సేవ, భార్యాబిడ్డలను పోషించడం ముఖ్యమైనవి. తల్లిదండ్రులను పంచుకునే కొడుకులు, వారు తమకు భారం అయ్యారని వృద్ధాశ్రమాలలో వదిలే వాళ్ళు, పెద్ద చదువులు చదవగానే తల్లిదండ్రులను వారి మానానికి వారిని వదిలి విదేశాలకు ఎగిరిపోయేవాళ్ళు, ఎక్కువ కట్నం కోసం ఉన్న భార్యను బిడ్డలను వదిలేవాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు. కొంతమంది తమకు ఉన్న అపరిమితమైన ధనంతో తాము చేసిన పాపాలు పోవడానికి పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు ఘనంగా చేస్తుంటారు, చేయిస్తుంటారు. అజ్ఞానం చేత, మోహం చేత చేయవలసిన నియత కర్మలను వదిలిపెట్టి సన్యాసం పుచ్చుకుంటే ఆ సన్యాసము తామస సన్యాసము, అతి వృధా.